మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నా పేరు నక్షత్ర. వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీల పాలక మండల రిజర్వేషన్ల వ్యవహారం ఎట్టకేలకు కొలిక్కి వచ్చింది. ఈ విషయంలో అధికార టీడీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీల అభ్యంతరాలపై ముఖ్యమంత్రి సీరియస్గా స్పందించడంతో అడుగు ముందుకు పడింది. ఆయా జిల్లాల వారీగా ఉన్న ఏఎంసీ చైర్మన్ల పదవుల్లో సగం ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు, అందులోనూ మహిళలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సంబంధిత ఎమ్మెల్యేలు, కూటమి పార్టీల ఇన్ఛార్జీలతో మాట్లాడి రిజర్వేషన్లు ఖరారు చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. ఆయా మేరకు రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేసినట్లు సమాచారం. దర్శి వ్యవసాయ మార్కెట్ పదవిని దక్కించుకునేందుకు ద్వితీయ శ్రేణి నాయకులు నరసరావుపేటకు క్యూ కడుతున్నట్లు సమాచారం. ఏఎంసీ చైర్మన్ పదవిని ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అవుతుందనే సమాచారంతో ద్వితీయ శ్రేణి నాయకుల చూపు వైస్ చైర్మన్ పదవిపై పడింది. పార్టీ కోసం మేం కష్టపడ్డామంటే మేం కష్టపడ్డామంటూ పోటాపోటీగా వైస్ చైర్మన్ పదవికై విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఐదు మండలాలు అనగా దర్శి నియోజకవర్గంలో ఉన్న దర్శి మండలం, కురిచేడు మండలం, దొనకొండ మండలం, ముండ్లమూరు మండలం, తాళ్ళూరు మండలం నుండి ద్వితీయ శ్రేణి నాయకులు నరసరావుపేటకు క్యూ కడుతున్నారు. సుమారు పది మంది ద్వితీయ శ్రేణి నాయకులు వైస్ చైర్మన్ పదవి కోసం కుస్తీలు పడుతున్నట్లు సమాచారం. పోటీ పడుతున్న నాయకులలో ప్రధాన నాయకుల భరోసా ఎవరికి ఉంటుందో అనే టాపిక్ ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ హాట్గా మారింది. Joint director of marketing Vijayawada నుంచి కె శ్రీనివాసరావు గారు ఇప్పుడు మన మధ్యనున్నారు. ఆయన అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. పోయిన రైతు బజార్ను పునఃప్రారంభించి ప్రజలకు త్వరగా అందించడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఈరోజు దర్శి కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి రైతు బజార్ను, అదేవిధంగా మార్కెట్ యార్డ్లో ఆగిపోయినటువంటి కోల్డ్ స్టోరేజ్ని పరిశీలించడం జరిగింది. గతంలో శాంక్షన్ అయ్యి ఫండ్స్ రిలీజ్ కాక కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితుల్లో రైతు బజార్ కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉంది. ప్రస్తుత ప్రభుత్వం పెండింగ్ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు కాబట్టి ఈ బిల్స్ అప్లోడ్ చేయించి ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్లకి వాళ్ళు చేసినటువంటి పనికి సంబంధించినటువంటి అమౌంట్స్ని వాళ్ళకి రిలీజ్ చేస్తే కాంట్రాక్ట్ని కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. ఫండ్స్ రిలీజ్ చేస్తే వాళ్ళు మిగిలి ఉన్న పనిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పాము. అదేవిధంగా వాళ్ళు ఒప్పుకోవటం కూడా జరిగింది. ఏదేమైనా రాబోయే రెండు మూడు నెలల్లో ఈ రైతు బజార్ వర్క్ కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
చైర్మన్ పదవులు రిజర్వేషన్ ఖరారయ్యాయా?
రిజర్వేషన్స్ త్వరితగతిన చేస్తున్నారు. ఈ నెలాఖరికి రిజర్వేషన్స్ కంప్లీట్ అవుతాయి. తర్వాత పాలక వర్గాలని ప్రభుత్వం నియమిస్తుంది.
మీ డిపార్ట్మెంట్ యాక్టివిటీ ఏందో చెప్పండి.
అంటే ఇక్కడ మనకి ప్రకాశం జిల్లాకు వచ్చేటప్పటికి పది మార్కెట్ కమిటీస్ ఉన్నాయి. ఈ మార్కెట్ కమిటీస్ అన్నీ కూడా రైతులకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది.
అదేవిధంగా ఇప్పుడు దర్శి మార్కెట్ యార్డ్కి వచ్చేటప్పటికి దాదాపు ఎనిమిది వేల మెట్రిక్ టన్స్ కెపాసిటీ గల గోడౌన్స్ రైతులకి అందుబాటులో ఉన్నాయి. మరి దానికి సంబంధించి ఇప్పటికే డెబ్బై ఐదు మంది రైతులు దాదాపు పదిహేను వేల బస్తాలు నిల్వ చేసుకున్నారు. ఎందుకంటే ధర తక్కువగా బహిరంగ మార్కెట్లో ధర తక్కువగా ఉందా ఉన్న ఉద్దేశంతో కొన్ని రోజులు ఆపుకుంటే రేట్ ఎక్కువ వస్తుంది, అప్పుడు అమ్ముకుని లాభపడవచ్చు అన్న ఉద్దేశంతో రైతులు ఇక్కడ నిల్వ చేసుకున్నారు. మరి ఇక్కడ నిల్వ చేసుకున్నటువంటి రైతులకి ఏదన్నా షార్ట్ టర్మ్ లోన్స్ ఏదన్నా కావాలన్నా కూడా వాళ్ళు పెట్టుకున్న స్టాక్స్కి దాని ధరలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెండు లక్షలకి మించకుండా ఆరు నెలల వరకు వడ్డీ లేని రుణాలు కూడా రైతులకి అందించడం జరుగుతుంది. కావున రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Joint director of marketing K Srinivasarao గారి మాటల్లో రైతు బజార్ పనులు పునఃప్రారంభం అవుతాయని సమాచారం అందింది. కెమెరామెన్ జానీతో నక్షత్ర, సుమన్ టీవీ, దర్శి.